మరి తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు రోజు రోజుకి మరి క్షీణిస్తున్నందుకు అనడానికి మొన్న ఈ మధ్యలో మల్కాజిగిరిలో జరిగిన సంఘటనే ఉదాహరణ. అధికారికంగా అక్కడ స్థానిక శాసనసభ్యుడు మరి అక్కడ అధికారికంగా మరి ఒక కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మరి క్యాబినెట్ హోదాలో వచ్చినటువంటి ఒక వ్యక్తి సమక్షంలోనే మరి యొక్క కాంగ్రెస్ పార్టీ గుండాలు ఎవరైతే ఉన్నారో వారు మా కార్పొరేటర్ల పైన దాడి చేయడం అనేది చాలా చాలా అంటే చాలా దుర్ఘటన, అది ఘోరమైన సంఘటన. మరి ఆ సందర్భంలో కూడా ఇప్పటివరకు కూడా ఎవరైతే దోషులున్నారో వారు ఇప్పుడు కూడా పట్టుకొని ఇప్పుడు కూడా అరెస్ట్ చేసి మరి జైలు లేని పరిస్థితి ఈ రోజు వరకు ఉన్నది. ఎందుకు కాంగ్రెస్ ఎందుకు ఈ యొక్క పోలీసు ఇంత మౌనంగా మరి ఈ ఇక ఈ వ్యవహరిస్తుందో అర్థం కాని పరిస్థితి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో మరి మా కేటీఆర్ గారు కార్పొరేటర్ గారికి అక్కడ కార్పొరేటర్లకు కానివ్వండి, స్థానికంగా ఉన్న మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులకి అండగా నిలబడాల్సిన బాధ్యత వారి పైన, తప్పకుండా వారికి వెళ్ళి అండగా నిలిచి ధైర్యంగా ఇచ్చి పార్టీ మీ వెంబడి ఉంటుందని చెప్పేసి కార్పొరేటర్లకి ధైర్యాన్ని ఇస్తే, మళ్ళీ గౌరవ మా యొక్క పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పైన లేనిపోని నిందను మోపడమే కాకుండా దుర్భుషలాడి, బజారు భాష మాట్లాడి, దిగజారి మాట్లాడి, అవమానకరంగా మాట్లాడి, సరే రాజకీయంగా ఎన్ని మాటలు మాట్లాడినా మరి పార్టీ కార్యకర్తలు కానివ్వండి, సమాజం కానీ దాన్ని వహిస్తుంది, ఒప్పుకుంటుంది. కానీ బజారు భాష, అనరాని భాష, లేనిపోని నిందలు బట్టగాల్చి మిగిల్చేసే ప్రయత్నం చేసి వారు మా పైన ఆరోపణ చేసినప్పుడు తప్పకుండా మా పైన బాధ్యత ఉంటుంది. మేము ఖచ్చితంగా అడిగినాం హనుమంతరావు గారిని, మీరు చేసేది తప్పు, తప్పు చేస్తే తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఎవరికైనా శిక్ష తప్పదు అని చెప్పి మేము బహిరంగంగా హెచ్చరించిన సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి శంభీపూర్ రాజు గారికి మరి మేము కలిసి ఆ రోజు ప్రెస్ నిర్వహించినాము. మరి వారికి లేనిపోని యొక్క ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి, రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. ఆ విషయమై మరి ఈరోజు సిపి గారిని, commissioner of police of Cyberabad మరి మొహంతి గారిని కలిసి ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఇది మొదటిసారి కాదు, అనేక సందర్భాల్లో అయినది కాబట్టి మరి దీనిపై తక్షణం చర్య తీసుకోవాలా, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. వారు హామీ ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాను, దీనిపైన కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి ఎవరి దోషులు తప్పకుండా వారిని శిక్షించే విధంగా తనంతు బాధ్యత చేస్తానని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది.
అయితే ముఖ్యమంత్రి హోంమంత్రి అయినప్పుడు శాంతి భద్రతలు ఏముంటుంది? ఆయన్నే సంపుతా, లాగుల్లో తొండలు ఇడుస్తా, తప్పుడు పేగులు మెడకేసుకుంటానే చావు భాష మాట్లాడుతున్న ఒక వ్యక్తి ఇవాళ ముఖ్యమంత్రి హోంమంత్రి అయినప్పుడు ఏముంటుంది? ఆయన ప్రతీకారేచ్ఛతో రగిలిపోతూ ఉన్నాడు. ప్రతీకారం నేరం. నిజంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా, పోలీసు వ్యవస్థ అనేది సృష్టించబడ్డది బలహీనులను, ఏమాత్రం సహారా లేని వ్యక్తులను వాళ్ళను కాపాడమని మరి పోలీసు వ్యవస్థ సృష్టించబడ్డది. ఇలా అధికారంలో ఉన్న వ్యక్తులు దౌర్జన్యాలు చేస్తుంటే ప్రతిపక్షాలను రక్షించాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంది. కానీ ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్షాల మీద దాడులు జరుగుతూ ఉంటే మీరు కేసులు పెట్టకుండా దాడులు చేసిన అధికార పక్షాన్ని మీరు కాపాడుకుంటూ వస్తూ ఉంటే, సహిస్తూ వస్తూ ఉంటే ఇంకెక్కడ పోలీసుకు ఉంటుంది, ఇంకెక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి, ఇంకెక్కడ రాజ్యాంగం ఉన్నది, ఇంకెక్కడ ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అవన్నీ ఖతం అయిపోయినాయి. తెలంగాణ అనేది వల్లకాడవుతున్నది. తెలంగాణ పూర్తిగా శాంతి భద్రతలు క్షీణించినాయి. రేవంత్ రెడ్డి గద్దె దిగితే తప్ప మళ్ళీ తెలంగాణలో శాంతి అనేది రాదు అని నేను అనుకుంటున్నాను. Thank you very much.